జై శ్రీరామ్. నేను మీ Venu Rejeti, Venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో 23వ అధ్యాయం ద్వాదశ పారాయణ అంబరీషుని ఆందోళన గురించి తెలుసుకోబోతున్నాం. వశిష్ఠుడు జనక మహారాజా, అగస్త్య మహర్షికి అత్రిమునేంద్రుడు ద్వాదశ పారాయణ గురించి చెప్పిన విశేషాన్ని నీకు వివరంగా చెప్తాను విను అని అన్నాడు. కార్తీక ద్వాదశ వ్రతం చేసేవారికి గంగా గోదావరి స్నానం వలన, సూర్యచంద్ర గ్రహణాది స్నానం వలన కలిగే ఫలితాల కంటే అత్యధికమైనటువంటి ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ దశమి నాడు పగల మాత్రమే భోజనం చేసి మర్నాడు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. హరినామస్మరణతో కాలం గడపాలి. ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఆ విధంగా నిరాహారిగా ఏకాదశి గడిపి ద్వాదశ గడియలు మించపోకుండా పారాయణ ఆహారాన్ని చేయాలి. అంటే ద్వాదశ గడియలు దాటక ముందే భోజనం చేయాలి. నీకు ద్వాదశ పారాయణ చేసిన అంబరీషుని వృత్తాంతం చెబుతాను. పూర్వం అంబరీషుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు పరమభక్తుడు. హరినామాన్ని వినడం, హరినామాన్ని తలుచుకోవడం అంటే ఆయనకు చాలా ఇష్టం. ఒకప్పుడు కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజున కాలమంతా భగవదారాధనలో గడిపి నిరాహారగా ఉన్నాడు. పచ్చి మంచినీరు కూడా త్రాగకుండా నిష్ఠతో ఉన్నాడు. ఏకాదశి వెళ్ళే ద్వాదశ గడియలు వచ్చాయి. ఆ గడియలన్నీ సమయంలో భుజించాలని నియమంగా అనుకుంటున్నాడు. బ్రాహ్మణులకు సమారాధన చేసి తాను కూడా తిందామనుకుంటున్నాడు. ఇంతలో అక్కడికి దూర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు దూర్వాస మహర్షికి నమస్కరించి, మునిశ్రేష్ఠ, ద్వాదశ పారాయణ చేయబోతున్నాను. మీరు కూడా త్వరగా స్నానాధికారులు ముగించుకొని వెంటనే సమారాధనకు రమ్మనమని పిలిచాడు. దూర్వాసుడు అంబరీషుని కోరిక అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు చాలాసేపు ఎదురు చూశాడు, కానీ దూర్వాసుడు రాలేదు. అతిథి అభ్యాగత నారాయణ స్వరూపులే. ద్వాదశ గడియలు పూర్తి కావస్తున్నాయి. అందువలన ఏమి చేసి ద్వాదశ పారాయణ అతిక్రమించుకోకుండా చూసుకోవాలో తెలుసుకుందామని పెద్దలను అడిగాడు. మహర్షులారా, ద్వాదశ పారాయణ అతిక్రమించకూడదు. ఒకవేళ అతిక్రమిస్తే ఇంతకుముందు చేసిన ద్వాదశ పారాయణ ఫలితము కూడా పోతుంది. దూర్వాసుడు అతిథిగా వచ్చాడు. ఆయనను భోజనానికి పిలిచాను. అతిథికి పెట్టకుండా తినడం యజమాని ధర్మం కాదు. అందులోనూ ఇది ద్వాదశ పారాయణ పుణ్యకాలం. ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దూర్వాసుడు నది నుండి తిరిగి రాలేదు. ద్వాదశ గడియలు సమాప్తమైపోతుండడం వలన ఇప్పుడు నేనేమి చేయాలో మీరే సూచించండి. దూర్వాసుడు అనుకోకుండా వచ్చిన అతిథిలోనూ అన్నార్థులను కార్తీక ద్వాదశ పారాయణలోను పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదం చెబుతుంది. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వలన ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగవతి శూద్రుడైన చండాలుడైన అతన్ని వదిలిపెట్టి తినకూడదు. నిత్యాగ్నిహోత్రుడు, పరమనిష్టాగరిష్ఠుడు, యోగీశ్వరుడైన విశేష విప్రుడైన దుర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతన్ని కాదని ముందుగా భోజనం చేయడం వలన ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మనమని పిలిచి నేను ముందుగా తింటే ఆ ముక్కోపి శపించి పరిస్థితి వస్తుంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారాయణ అతిక్రమించిన దోషం
రెండూ కష్టమైనవే అన్నారు.
అతిథి అభ్యాగత స్వయం విష్ణు అనే వేదవా కనుక అతిథులను అభ్యాగతులను నిరాదరించక గౌరవించాలని అంబరీషుడు మనకు సూచిస్తున్నాడు. ఇది 23వ అధ్యాయం సమాప్తం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.